ఇంకా గలీజ్ ఏంటంటే, ఇక మా తమ్ముళ్ళు ఈడున్నారు, మా అన్నలు ఉన్నారు, ఇప్పుడు మీరున్నారు పోయి. ఇక మా తమ్ముడు క్యా నామ్ హై తుమారా? కళ్యాణ్, కూసో కూసోరా. ఇప్పుడు కళ్యాణ్ ఉన్నాడు, మంచి అట్టకట్టున్నాడు, మంచి షర్ట్ వేసుకున్నాడు, పైకి వెళ్ళి నల్ల షర్ట్ వేసిండు వాడు. లోపల బనీన్కు పొక్కలు పడ్డా చెప్తున్నా, ఊపర్ షేర్వాణి అందరు పరేషాని అన్నట్టు లోపల బనీన్ చక్కగా లేకపోయినా మీదికెళ్ళి మాత్రం కడకంగి చేసుకుని ఉండాలి. నేను కూడా గంతే, ఎవరైనా గంతే. ఎందుకు? ఎవడన్నా మార్కెట్లో మనం చూసి నాలుగు పైసలు ఇవ్వాలంటే ఎవడిస్తాడు? లేకపోతే అప్పు పుట్టాలంటే పుట్టాలంటే ఏం చేయాలి మరి? పైకి మాత్రం కడక్కు ఉండాలి. అట్లా అయితేనే ఎవడన్నా మనం దేకుతాడు, పచారు ఉంటుంది. లేకపోతే నువ్వే తిరిగినావు అనుకో, ఏ నేను బికారి గారిని, నేను బిచ్చపోని, నాకు అక్కడ పైసలు లేవు, మొత్తం ఆగమైపోయింది అని నువ్వే అన్నావు అనుకో, ఎవడన్నా ఇస్తాడా అప్పు? ఎవడన్నా పెట్టుబడి పెడతాడా? మరి అలా రాష్ట్రం ఎందుకు ఆదాయం తగ్గిపోతుంది, కొత్త పెట్టుబడులు పెట్టేటోళ్ళు వస్తలేరు, ఉన్నోడే వారిపోతుండు అంటే ఒకటే కారణం, స్వయంగా ముఖ్యమంత్రి చెప్తుడు, ఏ నా రాష్ట్రం క్యాన్సర్ పేషెంట్లు ఎక్కున్నది, నా రాష్ట్రం ఎయిడ్స్ పేషెంట్లు ఎక్కున్నది. ఇక నువ్వే నీ రాష్ట్రాన్ని తిట్టినాక, నువ్వే నీ కొంపను పొట్టు పొట్టు తిట్టినాక రాష్ట్రానికి పెద్దవు నువ్వు, ఎవరు ఎట్లా మాట్లాడాలి? ఇంకా ఎంత ఘోరం అంటే, ఆఖరికి ఎంత ఘోరం అంటే, నేను ఢిల్లీ పోతే నాకు అపాయింట్మెంట్లు ఇస్తలేరు, ఎందుకంటే చెప్పులు ఎత్తుకపోతేనేమో అని భయపడి అపాయింట్మెంట్లు ఇస్తలేరు అంటుండు. ఇక గిసొంటోడు మన ముఖ్యమంత్రి, మన కర్మగాలి. ఈయనకట మళ్ళీ ఈ అందానికి మనం ఓట్లే అన్నట, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళ అందానికి ఇలా ఇరవై నెలల పరిపాలనకు మనందరం పోయి గుద్రే గుద్దాలట జూబ్లీ హిల్స్లో. నేను అందుకే అంటున్నా, దయచేసి ఆలోచన చేయండి. ఇంకొక మాట, ఈ ముఖ్యమంత్రి హామీలు ఇచ్చిండు, ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున్ ఖార్గే, సిద్ధరామయ్య, పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి ఎస్సీలకు ఇజ్జెత్తాం, ఎస్టీలకు అజ్జెత్తాం, బీసీలకు ఇజ్జెత్తాం, రైతులకు అజ్జెత్తాం, పొలగాళ్ళకి ఇజ్జెత్తాం అని వాళ్ళే మాటలు ఇచ్చిండ్రు. ఇచ్చినాక ఇవాళ అడుగుతున్నాం, ఏమైందా మరి, ఏం సంగతి అంటే ఏమంటుండే తెలుసా ముఖ్యమంత్రి? నా దగ్గర పైసలు కోసుక తింటారా, ఏం చేస్తారు మీరు? ఇక నాకు గింత తెగించినాక ఏం చేయాలి మరి మనం? కర్రు గాల్చి వాత పెడితే మోసం చేసినందుకు మోసగాళ్లకు మోసంతోనే కొట్టి జయించి మళ్ళొక్కసారి జూబ్లీహిల్స్లో మీరు ఒక యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిపిస్తే అప్పుడు దెబ్బకు దయ్యం దిగుతుంది. లేకపోతే సుధరాయించరు ఇల్లు. లేకపోతే ఏమనుకుంటారు ఇల్లు, ఏ మేము ఎట్లా నడిపినా ప్రజలు మాకే గుద్దుతుర్రు కాబట్టి ఖచ్చితంగా మాకే మంచిగానే నడుపుతున్నాం ఈ లెక్కన. మరి అప్పుడు రాదు, ఏది రాదు. మీరు గిన్న మనం గిన్న ఆదమరిచినాం అనుకో, ఈసారి జూబ్లీ హిల్స్లో మనం డీలా డీలా వాడి ఏ లైట్ తీసుకున్నాం ఏ ఎట్లా గెలుస్తున్నాం అని చెప్పి ఏం జరుగుతుంది ఎరికేనా? తెల్లారి నుంచి రైతు బంధు బంధు ఏ ఏం లేకపోయినా నడుతూనే ఉంది. నిన్నటిదాకా కింద పడి మీద పడి ఏదో రెండు వేల పెన్షన్ ఇస్తుండు కదా, అది కూడా కోసి పారేస్తాడు, అవి కూడా రావు. అందుకే నేను అంటున్నా, ఈ ప్రభుత్వానికి సురుకు పెట్టాలంటే, కర్రు గాల్చి వాత పెట్టాలంటే అది బీజేపీ కాదు. బీజేపీ కాంగ్రెస్ వాడు ఒకటే, దొందు దొందే, ఇద్దరు మంచిగా అండర్స్టాండింగ్లో పనిచేస్తాను. ఇరవై నెలల రేవంత్ రెడ్డి పాలన, ఇరవై నెలల రేవంత్ రెడ్డి కుంభకోణాలు బయటికి రాకుండా కాపాడుతున్నది ఎవడంటే బీజేపీోడే. ఇవాళ మీరు ఆలోచన చేయండి, నా మీద కేసు అవుతుంది, కేసీఆర్ సార్ మీద కేసు అవుతుంది, మన పార్టీలు ఉన్న అందరు నాయకులు గట్టిగా ఎవడైతే మాట్లాడుతున్నారో అందరి మీద కేసులు పెడతారు. అదే ఒక్క కాంగ్రెస్ మీద కేసు ఎందుకు పెట్టరు?
ఆలోచన చేయాలి కదా మరి మనం కూడా. బీజేపీ వాళ్ళు నిజంగానే అంత పాటి వాళ్ళు అయితే, వాళ్ళు నిజంగానే నియ్యత ఉంటే వాళ్లకు ఎందుకు కేసులు పెడతలేరు మరి? ఇవాళ ఏం అక్కరున్నది నీకు రేవంత్ రెడ్డిని కాపాడేది? వాళ్ళిద్దరి ఎజెండా ఒక్కటే, మోదీది రేవంత్ రెడ్డిది ఎజెండా ఒక్కటే. ఖచ్చితంగా కేసీఆర్ బొండిగా విసికేయాలి, తెలంగాణ గురించి మాట్లాడేటోళ్ళు లేకుండా చేయాలి, మన ఇద్దరం ఆడుకోవాలి, మైదాన్ ఖాళీ కావాలి, మన ఇద్దరం ఆడుకోవాలన్నది వాళ్ళ ఎజెండా. నేను మీకు దండం పెట్టి చెప్పేది ముఖ్యంగా మా నాయకులు, మా సోదరులు, మీ అందరికి కూడా కోరేది, దివంగత శాసనసభ్యుడు ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఎన్టీ రామారావు గారు ఉన్నంతకాలం ఎన్టీ రామారావు గారికి విధేయుడిగా పనిచేసిండు. కేసీఆర్ గారితో చేరిన తర్వాత కేసీఆర్ గారికి విధేయుడిగా మనము ఎలక్షన్లో ఓడిపోయినా, కొంతమంది ఎమ్మెల్యేలు జంపు కొట్టినా, నేను అసొంటోని కాదన్నా, మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేదాకా నేను ఎక్కడికి పోను, మీతోనే ఉంటా అని చెప్పి గట్టిగా నిలబడ్డ నాయకుడు మాగంటి గోపీనాథ్ గారు. మనం ఎన్నడూ ఈ పది పదకొండేళ్లలో ఎన్నడూ కూడా కులం పేరు మీద పంచాయతీలు పెట్టలే, మతం పేరు మీద పంచాయతీలు పెట్టలే, ఎన్నడూ కూడా మనం ఆంధ్ర తెలంగాణ పంచాయతీలు అసలు వాటికి కూడా పోలే. మనం అందరినీ కడుపులో పెట్టుకొని, హైదరాబాద్ మహానగరం అనేది ఒక మినీ భారతదేశం లెక్క కాబట్టి అందరినీ కడుపులో పెట్టుకొని మనం నడిచినాం. మనం ఈ యాభై ఒక్క బూత్లలో వంద మందికి ఒక్కరు చొప్పున మనం ప్లాన్ చేసుకొని ఇప్పటికే ప్లాన్ చేసి ఉంటారు. మరి మీ అందరికీ కొన్ని వివరాలు కూడా ఇచ్చింటారు, మీకు కొన్ని సూచనలు, కొన్ని వివరాలు, ఒక చిన్న పట్టిక కూడా ఇచ్చింటారు. ఇచ్చిండ్రా ఈ కాగితం? వచ్చిందా? ఇవ్వలేదు. పోయేటప్పుడు ఇస్తారు మీకు, దయచేసి తీసుకోండి. ఇందులో ఏం అడుగుతున్నామంటే, దయచేసి మీరు చేయవలసిన పని ఏంటంటే, ప్రతి వంద ఓటర్లకు మీ మొత్తం యూసుఫ్గూడ డివిజన్లో అరవై ఆరు వేల ఓట్లు అంటే మనం ఇక మనం వర్క్ డివైడ్ చేసుకోవాలి. ప్రతి ఇరవై ఐదు ఇండ్లకు ఒకరు ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకోవాలి. తీసుకొని ఆ ఇరవై ఐదు ఇళ్ళలో మనం డామ్ డూమ్ అని ఎగిరి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి దుంకే అవసరం లేదు. మనం సింపుల్గా పోయి ఆ ఇళ్ళలో పోయి ముచ్చట పెట్టాలి. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇప్పుడు వీళ్ళు వచ్చినాక బాగుందా, ఇది ఒక్కటి మీరు అడుగుని మొదలు. నాకు తెలిసి తొంభై తొమ్మిది శాతం మంది అప్పుడే మంచిగుండే, వీళ్ళు వచ్చినాకనైతే నాశనం చేసిపోయిందని మీకు తొంభై తొమ్మిది శాతం మంది చెప్తారు. నేను చెప్పేది కరెక్టేనా? చెప్తారు. మరి అట్లా చెప్పినాక వాళ్ళను ఖచ్చితంగా మీరు రేపటి రోజున మాకు ఆశీర్వాదం ఇవ్వాలి. మొన్నటిదాకా గోపన్న ఉండే, గోపన్న బాగా పనిచేసిండు, కానీ ఇట్లా అనుకోకుండా ఇట్లా జరిగింది కాబట్టి మీ అందరి ఆశీర్వాదం కేసీఆర్ గారికి మన పార్టీకి ఉండాలి అని చెప్పి మీరు దయచేసి అందరు కూడా ఒక్కొక్కరం ఒక్కొక్కరం ఒక్కొక్క ఇంటికి పోయి కూర్చోవాలి. అట్లాగే వివరాలు తీసుకోవాలి. ఈ మధ్యన ఒక లంగతనం చేస్తాను వీళ్ళు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా కరెక్ట్గా లేరు. వాళ్ళు ఏం చేస్తుండ్రు, వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళు ఓట్లు తీసేస్తాను. అవి చూసుకోవాలి ముందు. ఇప్పుడు మనం చేయాల్సిన శ్రీనివాసరెడ్డి గారితో, రాజ్ కుమార్ పటేల్ గారితో, మన డివిజన్ అధ్యక్షులతో నేను కోరేది ఏమంటే, మనం చేయాల్సింది అందరు ఓట్లు ఉన్నాయా లేవా చూసుకోవాలి. నిన్న బీహార్లో మీరు చూసిర్రు, మొన్నటిదాకా ఉన్న ఉప ముఖ్యమంత్రి ఆయనతో ఆయన ఓటు వీక్ పారేసిరట. తేజస్వి యాదవ్ అని చెప్పి లాలూ ప్రసాద్ యాదవ్ సాబ్ కొడుకు, ఆయన ఓటు ఎత్తేసిరట. ఇక మరి వాళ్ళే కొట్టేసినాక మనవి కూడా లేకుండా చేస్తారు. ఎవరైతే వాళ్ళ ఖిలాఫ్ ఉన్నారో అవసరమైతే వీళ్ళు వాళ్ళు కుమ్మక్కై, కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు కుమ్మక్కై మన ఓట్లు తీసే ప్రయత్నం కూడా చేస్తారు. మనం ముందు తొందరపడాలి, జాగ్రత్త పడాలి. తప్పకుండా మన ఓట్లు ఉన్నాయా లేవా ఆ ఇండ్లలో పోయి కూడా చెక్ చేసుకోవాలి.